శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా SADDULA BATHUKAMMA పండుగ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ముఖ్యంగా మన భారతదేశం హైందవ సాంప్రదాయం, సనాతన ధర్మాలకు పెట్టింది పేరు. మన భారతదేశం లోపల, మన సాంప్రదాయాల లోపల అనేక రకాల పండుగలు, అనేక రకాల ఉత్సవాలు, అనేక రకాల భక్తులకు భగవంతునికి అనుసంధానంగా జరిగేటువంటి అనేక ఉత్సవాలు. ఇందులో పురుషుల పండుగలు, మహిళల పండుగలు, ఇట్లా ప్రపంచమంతా కూడా మన హైందవ సాంప్రదాయం ఇవాళ భవ్యంగా దివ్యంగా వెలుగుతుందంటే అది చరిత్ర కూడుకున్న సత్యం. అలా ఇప్పుడు మనకు ఈ యొక్క దసరా పండుగ ముందు వచ్చేటువంటి ఈ SADDULA BATHUKAMMA, తొమ్మిది రోజులు ఆడేటువంటి ఆ బతుకమ్మ, ఎప్పుడు SADDULA BATHUKAMMA, ఎప్పుడు ఎంగిలిపూల బతుకమ్మ, ఏ రోజు చేస్తారు, దాని విషయాలు మరి మనం అంతా కూడా ఒక్కసారి లోతుగా తెలుసుకోవాలంటే ఈ వీడియోలోకి వెళ్తే మనకు అన్నీ కూడా స సవివరంగా అర్థమవుతాయి. ఈ యొక్క ఎంగిలి పూల బతుకమ్మ ప్రారంభమయ్యేటువంటి మొదటి రోజు పెత్తల అమావాస్య అంటారు, పిత్ర అమావాస్య అంటారు, దాన్నే మహాలయ అమావాస్య అంటారు. ఆ రోజు నాడు ఎంగిలి పూలతో ప్రారంభమైనటువంటి ఈ బతుకమ్మ తొమ్మిది రోజులు కూడా భవ్యంగా తెలంగాణ రాష్ట్ర పండుగగా ఈ మన తెలుగు ప్రపంచానికి ఎనలేని కీర్తి తీసుకొచ్చినటువంటి పండుగ మన ఈ యొక్క సద్దుల పండుగ, ఈ బతుకమ్మ. ఈ యొక్క పండుగ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర పండుగ. ఈ పండుగ ప్రారంభం ఎప్పుడైతుంది? పెత్తల అమావాస్య రోజు, అనగా ఈ యొక్క ఆదివారం నాడు ప్రారంభమై ఈ పండుగ తొమ్మిది రోజులు ఆడి తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తారు. అంటే ప్రతి పండుగ లోపల పరమార్థం ఏంటంటే, ఒక పండుగ చేస్తున్నామంటే వెనుకట ఋషులు మునులు అప్పుడే దానికి ఒక శాస్త్రబద్ధమైనటువంటి ఒక సంకేతాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ పండుగ చేస్తే మీ ఆరోగ్యాలకు రక్ష, ఈ పండుగ చేస్తే ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలైనటువంటి గాలి, భూమి, నీరు, అగ్ని, జలం ఇదంతా కూడా మనకు ఒక వరంగా రావడానికి కొన్ని పద్ధతులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క ఎంగిలిపూల బతుకమ్మ అనేటువంటి సద్దుల పండుగ అనేటువంటిది తొమ్మిది రోజులు ప్రారంభమవుతుంది. ఈ పండుగలో కూడా పరమార్థం ఏంటంటే ప్రతి మహిళ ఈ యొక్క పండుగను తన ఇంట్లో ఒక వివాహం కూతురుకు చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత సంతోషంతో ఈ తొమ్మిది రోజులకు కావలసినటువంటి ఏర్పాట్లు ముందే చేసుకుంటారు మహిళలు. ఆ విధంగా మహిళలందరూ ఒకచోట జమగూడి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ వాడలను బట్టి అందరం కూడా సమిష్టిగా ఐకమత్యంగా కూర్చొని ఆనందంగా చేసుకుందామనే పండుగే మహిళలకు చాలా అతి ముఖ్యమైనటువంటి పండుగ ఈ యొక్క సద్దుల పండుగ. ఇది ఎంగిలి పూల రోజు అనగా పెద్దలమాస రోజు మొదలై ఇరవై రెండో తారీఖు నాడు ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖు నాడు ఆదివారం నాడు మొదలై ఇది ముప్పయో తారీఖు నాడు దసరా కంటే రెండు రోజుల ముందు సమాప్తమవుతుంది. ఈ పండుగ తొమ్మిది రోజులు సద్దుల పండుగ బతుకమ్మ పండుగగా రాష్ట్ర పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ పండుగలో అనేక రకాల పేర్లతో ఈ బతుకమ్మ పండుగను చేయడం జరుగుతుంది. ఇందులో ఈ పండుగలో కూడా తొమ్మిది ఆడేటువంటి తొమ్మిది రోజులు రకరకాల నైవేద్యాలు పెట్టి ఆ బతుకమ్మను మెప్పిస్తారు. ఆ యొక్క బతుకమ్మ పండుగలో భాగంగా మొదటి రోజు నుంచి మొదలుకొని మహిళలందరూ ఉత్సాహంగా, చాలా సంతోషంగా, ఆనందంగా వైషమ్యాలు మర్చిపోయి, పక్కపక్క వాళ్ళు ఉన్నటువంటి గొడవలు బాధలు మర్చిపోయి ఒక అక్కా చెల్లెల్లాగా ఆనందంగా ఈ పండుగ జరుపుకుంటారు. ఈ పండుగ మొదటి రోజు జరిగేటువంటి ఈ పండుగ ఎంగిలి పూల బతుకమ్మగా మనకు ఎంగిలి పూల పండుగ బతుకమ్మగా మనకు పేరుంటుంది. ఈ ఎంగిలి పూల పండుగ బతుకమ్మ అదే కాకుండా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పేర్లతో ఈ పిలుస్తారు. మరి ఈ బతుకమ్మలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదో మన కోసం మనం నడుపుతున్నాం హైందవ సాంప్రదాయం కాకుండా పురాతన కాలం నుండి కూడా ఈ బతుకమ్మ వెనుక అసలైన ఒక కథ ఉంది. ఆ బతుకమ్మ కారణాలు ఉన్నాయి. ఏంటంటే పూర్వకాలం లోపల చోళ మహారాజులు పరిపాలించినటువంటి సమయం లోపల కూడా ఈ బతుకమ్మ ప్రాశస్తాన్ని పొందింది. అప్పుడే దేవాంగుడు అనేటువంటి ఒక మహారాజు, భార్యాభర్తలు వాళ్ళు ప్రపంచాన్ని ఆ రాజ్యాన్ని ఆనందంగా పరిపించేయాలి. వాళ్ళు వాళ్లకు వంద మంది సంతానం. ఆ వంద మంది సంతానం కూడా అది వీరులు, భయంకరమైన వీరులు. ఒక యుద్ధం లోపల పాపం ఆ రాజుగారు వంద మంది పుత్రులను కోల్పోవడం జరుగుతుంది. చాలా దుఃఖంతో ఉన్నాయన్ని సంప సంపద సొమ్ములు రాజ్యం అంత దాన ధర్మాలు చేసి భార్యాభర్తలు కట్టుబట్టలతోటి అడవికి వెళ్తారు. అడవికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటా ఉంటే వీళ్ళ తపస్సును మెచ్చి ఆ యొక్క లక్ష్మీదేవి వాళ్లకు ఏం కావాలో కోరుకోమనంటే నాకు నువ్వే నా బిడ్డగా నా కడుపులో జన్మించాల తల్లి అని వరం కోరుకుంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి వాళ్ళ కడుపులో ఒక అమ్మాయిగా పాపగా పుడుతుంది. ఆమె బతుకునిచ్చినటువంటి మళ్ళీ మాకు బతుకునిచ్చినటువంటి తల్లిగా బతుకమ్మగా ఆమెకు పేరు పెట్టుకొని అనేక రకాల ఉత్సవాలు చేస్తారు. అక్కడ మొదలైంది ఈ యొక్క బతుకమ్మ పండుగ ఉత్సవాలు అనేటువంటి. అక్కడ మొదలైనటువంటి ఆ బతుకమ్మ చాలా చక్కటి పేరుతోటి పతివ్రతలాగా ఉండి అనేక రకాల మహిళలతోటి పూలు పుష్పాలతో ఆటలతో గౌరీదేవిని పార్వతీదేవిని ఆరాధించి ఆ పండుగకి ఇంకా పేరు తీసుకొచ్చింది. అప్పటి నుంచి శ్రీచక్రంతో కూడినటువంటి ఏదైతే తొమ్మిది రంగుల నవావర్ణం ఉంటుందో అలాంటి తొమ్మిది రంగుల వర్ణంతో ఈ బతుకమ్మను తయారు చేసి పైన గౌరమ్మను పెట్టి అప్పటి నుంచి ఆటం ఆడడం మొదలైంది. అది చాళుక్య మహారాజులు కూడా పరిపాలించారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం కూడా ఆ రాజరాజేశ్వరి మాత కొన్ని వేల సంవత్సరాల కింద ఆ చోళు చాళుక్యులు ప్రతిష్ఠించినటువంటి మాత అప్పటి నుండి కూడా ప్రాశస్త్యం. ముఖ్యంగా ప్రపంచంలో మన భారతదేశంలో మన తెలుగు తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర పండుగగా ఇది గర్వించద గర్వించదగినటువంటి పండుగ. ఇట్లా మహిళలు ఆనందంగా చేస్తుంటారు. మరి ఈ పండుగను ప్రతి ముత్తైదులు రకరకాల నైవేద్యాలతో రకరకాల పేర్లతో మొదటి రోజు పండుగను ఆ బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మగా, రెండవ పూలు రెండవ రోజు అటుకుల బతుకమ్మగా, మూడవ రోజు చేస్తున్నటువంటి ఈ బతుకమ్మను ముద్ద ముద్ద పప్పు బతుకమ్మగా, నాలుగవ రోజు చేస్తున్నటువంటి ఆ బతుకమ్మను నానబియ్యం బతుకమ్మగా, ఐదవ రోజు చేస్తున్న బతుకమ్మను ఆ విధంగా ATLA BATHUKAMMAగా, ఆరో రోజు అర్యమి అని, ఆరో రోజు ALIGINA BATHUKAMMA అని ఆ రోజు నైవేద్యాలు పెట్టారు. కాబట్టి ఆరు రోజులు, మళ్ళీ ఏడవ రోజు ఆ యొక్క వేపకాయల బతుకమ్మగా, ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మగా, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా ఈ తల్లి రకరకాల పేర్లతో ఆ పండుగను జరుపుకుంటుంది. అంటే అందులో ముఖ్యంగా ప్రతిరోజు కూడా పిండి, తొమ్మిది రకాల పిండి వంటలు, కూరగాయలు, ప్రకృతిలో దొరికేటువంటి కూరగాయలు, ప్రకృతిలో దొరికేటువంటి దోసకాయలు, ప్రకృతిలో దొరికే పండ్లు, ఇవన్నీ కూడా నెయ్యితో బెల్లంతో నైవేద్యాలు పెట్టి ఒక్కొక్క రోజు అటుకులు నానబియ్యంతో పెట్టి నానబియ్యం బతుకమ్మగా, అట్ అట్లు పెట్టి ATLA BATHUKAMMAగా, వేపకాయల లాంటి స్వీట్ పదార్థం చేసి వేపకాయల బతుకమ్మగా, సద్దులు అంటే ప్రకృతిలో ఉన్నటువంటి పండ్లు పలహారాల సమూహం మొత్తం కూడా పులిహోర, సిర, రవ్వ, కేసరి ఇవన్నీ కూడా తయారు చేసి సద్దుల బతుకమ్మగా చేసుకొని తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తారు. ఇలాంటి పరమ పవిత్రత కలిగినటువంటి ఈ బతుకమ్మలో శాస్త్ర సాంకేతికంగా కూడా మన వెనుకటి వాళ్ళు చెప్పాడు. హైందవ ధర్మ ధర్మ సాంప్రదాయంలో కూడా ఎప్పుడైతే ముఖ్యంగా గునుగు పూలు, తంగేడు పూలు, తర్వాత మందార పూలు, ఆ తర్వాత వచ్చే జిల్లేడు పూలు, ఇవన్నీ కూడా ప్రకృతిలో బతుకమ్మకు చాలా చాలా ఇష్టమైన పూలు. అంటే ఇందులోపట ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క శాస్త్ర సాంకేతికంగా మనకు రక్షణ ఉంది. అదే చూడండి, జిల్లేడు పూలు ఉన్నాయి. అవి కనుక మనం నీళ్ళలో వేసినా మన ఒంటి మీదకి వచ్చినా మనం ఏదైనటువంటి వైబ్రేషన్ తీసేస్తాయి. ఆ గునుగు పూలు, గునుగు పూలలో బ్యాక్టీరియా విష కీటకాలను చంపేటువంటి ఒక శక్తి, అద్భుతమైన శక్తి ఉంటుంది. తంగేడు పూలు, తంగేడు పూలల్లో దాని యొక్క చెట్టు వేరు, నరం, ఆకు అంతా కూడా మనిషి శరీరాన్ని శుద్ధి చేస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఎంగిలి పూల రోజున మొదలై సద్దుల బతుకమ్మ రోజు ఒక చెరువు, ఒక వాగు, ఒక నది, ఒక తటాకం ఎక్కడుంటే అక్కడ నీళ్ళల్లో వేసి నిమజ్జనం చేస్తారు. ఎందుకు? ఆ చేసినప్పుడు ఇందులో ఉన్నటువంటి ఆ శక్తివంతమైనటువంటి ఆ యొక్క కీటకాల వృక్షాల యొక్క పవరు అందులో ఉన్న బ్యాక్టీరియాను చంపేసి నీళ్ళను శుద్ధి చేస్తాయి. ఆ నీళ్లు తాగడం ద్వారా మహిళలు ఆనందంగా వాళ్ళ వ్యాధులను పోగొట్టుకుంటారు. ఇందులో చాలా గమ్మత్తు ఏంటంటే ఎవరెవరికైతే సంతానం లేదో తల్లి మాకు సంతానం అని చెప్పి ఆడేటువంటి ఆ తల్లులకు ఈ సద్దుల బతుకమ్మ ఆ తొమ్మిది రోజులు ఆడి ఆ నీళ్ళలో వేసినటువంటి ఫలితం వల్ల సంతానం ఇస్తుంది, వ్యాధులు తొలగిపోతాయి. ఇట్లా ప్రకృతిలో ఉన్నటువంటి మాయ మొత్తం కూడా చెట్లలో ఉన్నటువంటి వైద్యశాస్త్రంగా కూడా వీళ్ళకు సనాతన ధర్మంగా ఉపయోగపడి మన ప్రపంచానికి ఈ యొక్క పండుగ యొక్క పరమార్థాన్ని ఇంకా తెలియజేస్తుంది. ఈ విధంగా ఈ బతుకమ్మ పండుగ ఒక్కరోజు కాకుండా తొమ్మిది రోజులు ఆడేవాళ్ళు అనేక రకాల నూతన వస్త్రాలు ధరించి, రంగురంగులటువంటి ఆ యొక్క అలంకారాలు ధరించి, ఆత్మీయతతో, ప్రేమతో, అక్కా చెల్లెళ్ళు అనేటువంటి ప్రేమ బంధంతో మా అత్తగారు, మా తల్లిగారు, మా అమ్మమ్మ గారి ఇంట్లో ఆడుతున్నాం, మా వాడలు ఆడుతున్నాం, అందరు రండి అని ఒక పండగలాగా చేసుకునే రాష్ట్ర పండుగగా గుర్తింపు తెచ్చినటువంటి మహత్తరమైనటువంటి ఈ సద్దుల పండుగ ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే చేస్తారో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనేటువంటి పాట పాడుతుంటే వాళ్ళ బతుకులు ఆ బతుకమ్మ ఉద్ధరించి ఆయుష్ని పొందించి ప్రపంచానికి చక్కటి పేరు తెస్తుంది. ఇందులో ఎలాంటి తేడా లేదు. ఇది మన భారతదేశపు యొక్క సాంప్రదాయంలో తెలంగాణ బిడ్డగా గౌరవించేటువంటి ఆ యొక్క తెలుగు తల్లుల యొక్క పరమ పవిత్రమైన పండుగ. ఇది పుట్టమట్టి తీసుకొచ్చుకొని ఆ పుట్టమట్టితోటి గౌరవం చేసి బొడ్డెమ్మ అనే పేరుతో కూడా పెట్టుకొని ఆడి తొమ్మిది రోజులు ఆడి ఆరో రోజు అర్రేమిగా విశ్రాంతి దినంగా పాటించి చక్కగా చేసుకుంటారు. దీనికి ఆడవాళ్లే కాకుండా మగవాళ్ళు కూడా సహకరించి అనేక రకాల ఉపకారం చేస్తారు. ఇది మన భారతదేశం కాకుండా ఈనాడు ప్రపంచంలో ఉన్న విశ్వ విపణిలో కూడా అనేక దేశాలలో మన బతుకమ్మ సాంప్రదాయం, ఆహా తెలంగాణ వాళ్ళ సాంప్రదాయం, తెలంగాణ వాళ్ళ బతుకమ్మ పండుగ అంటే ఆనందం అని వాళ్ళు కూడా ఆడుతూ రకరకాల నృత్యాలతో కోలాటాలతో బతుకమ్మను గౌరవిస్తున్నారు. ఈ తొమ్మిది రోజుల బతుకమ్మ ఎలా అయితే చేస్తున్నారో అచ్చు అలాగే తొమ్మిది రోజుల నవరాత్రి పండుగ కూడా అప్పుడే ఉంటుంది. ఎందుకంటే ఆ బతుకమ్మలో ఉండే గౌరీ పార్వతీదేవి, ఆ పార్వతీదేవి దుర్గాదేవిగా అవతరించి తొమ్మిది రోజులు అవతరించి ఎవరైతే ఎక్కడెక్కడకు దుర్గా విజయవాడకు, విదేశాలకు, ఆ తర్వాత పుణ్యక్షేత్రాలకు, తీర్థక్షేత్రాలకు వెళ్ళలేని వాళ్ళు గౌరమ్మను పార్వతీదేవిలాగా చేసుకొని ఆ బతుకమ్మ మీద పెట్టి ఆ యొక్క శ్రీచక్రం లాంటి తొమ్మిది రంగుల నవావరణం పైన పెట్టుకొని పూజించి ఎక్కడ నవరాత్రులు జరుగుతున్నాయో ఎక్కడ బతుకమ్మ నవరాత్రి, దీన్ని ఒక ఒకప్పుడు వే వేదకాలం లోపల పుష్ప పుష్పాల పండుగ కూడా దీనికి పేరు వచ్చింది ఈ దసరా పండుగకు. అంటే పుష్పగౌరీ వ్రతం అనే పేరు కూడా దీనికి ఉండే. ఈ పుష్పగౌరీ వ్రతం ఎప్పుడైనా దసరా ఎన్ని రోజులు జరిగినా, దేవి నవరాత్రులు ఎన్ని రోజులు జరిగినా ఈ తొమ్మిదో రోజు సమాప్తం అవుతుంది. తప్పకుండా తొమ్మిదో రోజు నిమజ్జనం అవుతుంది. ఇది పుష్పగౌరీ వ్రతం అని ప్రతి మహిళ చేస్తూ పురాతన కాలం నుండి తెచ్చినటువంటి సాంప్రదాయాన్ని రానున్న తరాలు కూడా అందియాలంటే మహిళలందరూ శక్తిగా, ఒక యుక్తిగా, ఒక అస అసమ్మతమైనటువంటి ఆ యొక్క ఆనందకరమైనటువంటి ఒక శక్తిగా ముందుండి ఈ యొక్క దసరా పండుగ అంటే సద్దుల బతుకమ్మ నడిపిస్తూ రానున్న పిల్లల తరాన్ని రెండవ తరం, మూడవ తరం, నాలుగవ తరం వాళ్ళ దాకా కూడా ఈ పండుగ పేరు నిలబెట్టి మన భారతదేశ సాంప్రదాయ సనాతన ధర్మాన్ని నిలబెట్టాలని కోరుతూ అందరికీ కూడా ఈ యొక్క సద్దుల బతుకమ్మ అఖండమైన విశేషాలు, అఖండమైనటువంటి ఆశీస్సులు ఇంకా బాగా జరుపుకోవాలని కోరుతూ అందరికీ నిండు దీవెనలు.
నా పేరు మాడుగుల నాగరాజ్ శర్మ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో నివాసం ఉంటాను. ఇందులో అనేక విషయాలు వీడియోలో పొందపరచడం జరిగింది. ఇంకా ఏమైనా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నా, అడగాల్సిన విషయాలు ఉన్నా కింద నా నెంబర్, ఫోన్ నెంబర్లు ఇస్తాను, సంప్రదించగలరు. అనేక రకాల పేర్లతో ఉన్న పండుగలు ఒక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో ఉంటాయి. అందులో మనకు కావలసిన పేరును మనం తీసుకొని పండుగగా వినియోగించుకుందాం. శుభం భూయాత్. అందరికీ నమస్కారం.